డెబ్బై ఐదు ఏళ్ళుగా అద్దె భవనంలోనే అభ్యాసం అట. ఈ దరిద్రులేమో ఆ సభలు ఈ సభలని, ఈ మీటింగ్లని ఆ మీటింగ్లని, ఫ్యాషన్ షోలకు కానీ ఆ షోలకు కానీ, ఈ కార్ రేస్లకు కానీ ఆ కార్ రేస్లకు కానీ లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు తగలెడతారు. ఇంకా అద్దె భవనాలలో పాఠశాలలు నడుతున్నాయట, పాఠశాలలు నిర్మించలేకపోతున్నారు మీరు రాష్ట్ర వ్యాప్తంగా. మీరు ఇంకా దాన్ని ఓ జాతీయ స్థాయిలో సిలబస్ పెడతాం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతాం. ఉన్న స్కూళ్ళకు కొంచెం ఇది ఈ స్కూల్కు ఒక భవనం కట్టియలేరా? అసలు రాష్ట్రంలో ఎక్కడెక్కడ శాశ్వత భవనాలు లేవో లెక్క లేదా మీ దగ్గర? ఏ ఊరు కాడ ఏ స్కూల్ నడుతుందో తెలియదా? అద్దె భవనాలు ఏంది, సొంత భవనాలు ఏంది? గురుకులాల అద్దె భవనాలనే, ప్రభుత్వ పాఠశాల అద్దె భవనాలనే, ఆఖరి ప్రభుత్వ కార్యాలయాలు చాలా వరకు అద్దె భవనాలనే. ఇగో నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ అభ్యాసన ఉన్నత పాఠశాలలో అభ్యాస ఉన్నత పాఠశాల డెబ్బై ఐదేళ్ళుగా రెండు అద్దె భవనాల్లో కొనసాగుతుంది. డెబ్బై ఐదేళ్ల నుంచి అట, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఇన్నేళ్ళ డెబ్బై ఐదేళ్ల ఎన్ని ప్రభుత్వాలు మారినాయి. మా సారు బాబు కేసీఆర్ బాబు పదేళ్ల బంగారు తెలంగాణ చేశాను, డెబ్బై ఐదేళ్లకు నుంచి ఉన్న ఒక స్కూల్లో కూడా కట్టియలేకపోయారు. నెలకు ముప్పై ఐదు వేలు అద్దె చెల్లిస్తున్నారు. నిధులు రాక నాలుగేళ్ళుగా ఏడు లక్షలకు పైగా అద్దె బకాయిలు పేరుకుపోయాయి. ఐదవ తర ఐదు తరగతులు అద్దె భవనాల్లో మరో ఐదింటిని సమీపంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్నారు. మొత్తం మూడు వందల యాభై నాలుగు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ అద్దె భవనాల్లో ఎనభై విద్యార్థులకు రెండు యూనిట్లు టాయిలెట్లు మాత్రమే ఓకే ఎనభై మంది విద్యార్థులకు రెండు యూనిట్ల టాయిలెట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. బాలుర కాలకృత్యాల కోసం బయట అంటే మగ పోరగాళ్ళు బయటకే ఉన్నట్టుగా విద్యార్థులకు ఆడపిల్లకే ఉన్నాయట. తొమ్మిది నెలల కిందట పాఠశాల మంజూరు చేసి మూడు డిజిటల్ ప్యానెల్స్ బోర్డులకు పురాతన భవనంలోకి అమర్చే పరిస్థితి లేక ఇప్పటికీ అట్టపెట్టెలను అంటే అది దీన్ని ఏమంటారు బోర్డు ఈ ఈ పాత పాఠశాలల్లో గిసోటి ఇప్పుడు మనం చెప్తున్న వార్త చెప్తున్న ప్యానల్ ఉంది కదా, ఆ ప్యానల్ వచ్చినాయట. ఆ ప్యానల్ బిగించే పరిస్థితి కూడా లేక ఆయన అట్టపెట్టెలనే పెట్టారట. ఆట స్థలం లేక క్రీడా సామాగ్రి ట్రంక్ పెట్టెలోనే మూలుగుతోంది. వేసవిలో రేకుల షెడ్డులో ఉక్కపోతతో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ పర్ణికారెడ్డి ఈ పాఠశాలకు పక్కా భవనం మంజూరు చేయాలని జీరో అవర్లో కోరడంతో సమస్య తీవ్రతను తెలియజేస్తుంది. ఇగో దీనికి పాఠశాల కావాలని చెప్పి ఆల్రెడీ ఎమ్మెల్యే దృష్టికి అయితే ఉందట. చూడాలి మరి ఇదేమన్నా మేలు అవుతుందా? ఆల్రెడీ ఎమ్మెల్యే దృష్టికి పోయింది కాబట్టి మీరు ఏవేవో నరకుడు కాదు, ఇటువంటి పాఠశాలను ఇప్పించే ప్రయత్నం అనేది చేయాలి.